గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. మీరే గనక ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో జడ్జ్ అయితే, న్యాయస్థానం మీద మనకు పూర్తి గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, బట్ పబ్లిక్ పల్స్ కోసం అడుగుతున్నా, మీరే గనక జడ్జ్ అయితే mithun reddyకి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడి ఎట్లా ఉంది, ఆంధ్రప్రదేశ్లో పల్స్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలక్షన్ పూర్తయ్యి ప్రభుత్వం ఫామ్ అయ్యి ఏడాది దాటింది కాబట్టి ప్రభుత్వం జనాల పల్స్ ఎట్లా ఉందనేది చూద్దాం. సో దాన్ని బేస్ చేసుకుని మనం మిగతా విషయాలు మాట్లాడుకుంటాం. mithun reddy యొక్క బెయిల్ గురించి రకరకాల డిస్కషన్లు, ఊహాగానాలు నడుస్తున్నాయి. ఎందుకంటే ఆగస్టు 1 వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉండాలని ఏసీబీ కోర్టు చెప్పడంతో ఆయన ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచారు. రీసెంట్గా ఆయన భార్య దివ్యారెడ్డి కానీ అతని కొడుకు కానీ వెళ్ళి ములాఖాత్లో ఆయన కలిశారు, మాట్లాడడం జరిగింది. కొద్ది రోజుల క్రితం ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వెళ్ళి కలవడం జరిగింది. తన మీద ఉన్నటువంటి కక్షతో, ఎందుకంటే chandrababuకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉన్నటువంటి రాజకీయ వైరం ఈనాటిది కాదు, వాళ్ళు కాలేజీలో చదువుకుంటున్నప్పటి నుంచి కూడా ఉంది. సో తన మీద ఉన్నటువంటి కక్షని తన కొడుకు మీద చూపిస్తూ chandrababu ప్రభుత్వం ఈ విధంగా టార్చర్ పెడుతోంది తన కొడుకుని అనేసి ఆయన తీవ్రమైన ఆరోపణలు చేసినటువంటి క్రమంలో ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని బయటికి తీసుకురావడం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు ఏం చేసే ఆలోచన ఉన్నారు, ఏ రకంగా ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు అనే డిస్కషన్ నడుస్తున్నప్పుడు లాయర్ నిరంజన్ రెడ్డి రంగంలో దిగి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పెద్ద పెద్ద లాయర్స్తో వీళ్ళందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 1 తర్వాత బెయిల్ తెప్పించే కార్యక్రమంలో ఆయన స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నారు నిరంజన్ రెడ్డి అంటూ మాటలు వినిపిస్తున్నాయి. నిజానికి ఏసీబీ కోర్టుకి వెళ్ళకముందు హైకోర్టులో అప్పీల్ చేసి ఏదైతే సిట్టు విచారణ పిలిచే అవకాశం ఉందో ఆ విచారణకి మా క్లయింట్ పూర్తిగా పాల్గొంటాడు, కానీ ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశాన్ని మాత్రం తీసుకోకుండా కోరాలి, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వాలి అంటూ హైకోర్టుకి ఫస్ట్ వెళ్ళిందే నిరంజన్ రెడ్డి. అక్కడ పిటిషన్ రిజెక్ట్ అయ్యేసరికి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఛాలెంజ్ చేశారు దాన్ని, అక్కడ కూడా పిటిషన్ డిస్మిస్ అయింది. అసలు ఇంకా విచారణకి వెళ్లకుండా అరెస్ట్ అని ఎట్లా అంటారని. సో దాంతో ఈయన విచారణకి వెళ్ళడం జరిగింది, విచారణకి వెళ్ళారు, అరెస్ట్ అనేది జరిగింది. ఇప్పుడు కోర్టు కూడా రకరకాల సదుపాయాలు ప్రొవైడ్ చేసింది ఆయనకి, కూలర్ అనండి, లేకపోతే పెన్ను, పేపరు, పుస్తకాలు ఇట్లాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటి భోజనం ప్రొవైడ్ చేస్తున్నారు. ఆయనకంటూ కమోడ్, వెస్ట్రన్ కమోడ్తో సహా చాలా అంశాలు ఆయనకి లోపల ప్రొవైడ్ చేస్తున్నారు. మరి మీలాంటి నాలాంటి సామాన్యులకైతే ప్రొవైడ్ చేయరు, కానీ ఆయనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు బాగానే. రాజకీయాల్లో ఉన్న వైసీపీ ఎంపీలైనా టీడీపీ ఎంపీలైనా ఇట్లాంటి సౌకర్యాలు పొందిన వాళ్ళు గతంలో జైల్లో అనేక మంది ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల నడుమ నిరంజన్ రెడ్డి ఖచ్చితంగా ఆగస్టు 1 లోపు ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డికి తీసుకురావడానికి, బెయిల్ తీసుకురావడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారని, ఆయన ప్రయత్నం సక్సెస్ అయి తీరుతుందని నమ్ముతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకేమనిపిస్తుంది? మీకే గనక అవకాశం వస్తే, మీరే గనక జడ్జ్ అయ్యే అవకాశం వస్తే నేను బెయిల్ ఇస్తాను, నేను బెయిల్ ఇవ్వను, ఎందువల్ల మీరు బెయిల్ ఇద్దాం అనుకుంటున్నారు మిథున్ రెడ్డికి, ఎందువల్ల ఇవ్వకూడదు అనుకుంటున్నారు మిథున్ రెడ్డికి అనేది క్లియర్గా కామెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోట్లాది మంది మన వీడియోలు చూస్తారు, వాళ్ళందరికీ తెలుస్తుంది కారణం ఏంటి. అది భలే చెప్పాడే ఈ వ్యక్తి, భలే చెప్పిందే ఈ అమ్మాయి, భలే రాజకీయంగా మంచి నాలెడ్జ్ ఉందే వీళ్ళకి అనుకుంటారు. కాబట్టి కాస్త ఓపిక టైం తీసుకునైనా మొత్తం కామెంట్ చేయండి మీ అనాలిసిస్.